ధర్మవరం గ్రామంలో పద్మనాభుడికి ఒక పెద్ద కిరాణా దుకాణం ఉన్నది. నాణ్యమైన సరుకులను చౌక ధరల్లో అమ్మేవాడు. అలా ప్రజలందరి నమ్మకం సంపాదించి మంచి పేరు తెచ్చుకున్నాడు. ఒకసారి వ్యాపారం పని మీద పట్నం వెళ్ళి తిరిగి ఒంటెద్దు బండి మీద ధర్మవరానికి పద్మనాభుడు వస్తున్నాడు. బండి కొద్ది దూరం వచ్చిన తర్వాత పద్మనాభుడితో పాటు పట్నంలో ఒక అంగడిలో జీడిపప్పు కొన్న వ్యక్తి బండిని ఆపాడు. మాది ఈ దారిలోని ఉన్న సిరిపురం, దయచేసి నాకు బండిలో కాస్త చోటిస్తారా అని అడిగాడు. అపరిచితుడే అయినప్పటికీ బండిలో తనకు కబుర్లకు తోడుగా ఉంటాడని ఎక్కమన్నాడు. బండి బయలుదేరాక మాటల సందర్భంలో ఆ వ్యక్తి తన పేరు రంగరాజని, సిరిపురంలో తనకు ఉన్న 3 ఎకరాల్లో వ్యవసాయం చేస్తుంటాను అని చెప్పుకొచ్చాడు. ఇంతలో మార్గమధ్యంలో చేయి చాచిన యాచకులకు చిల్లర డబ్బులు దానం చేశాడు పద్మనాభుడు. రంగరాజు మాత్రం తన దగ్గర చిల్లర లేదని అడిగిన వాళ్లను పొమ్మని చెప్పాడు. ఇది చూసిన పద్మనాభుడు, రంగరాజుగారు, అడిగిన వాళ్లకు నేను లేదనకుండా ఎంతో కొంత దానం చేస్తుంటాను. అవసరమైతే మన కోరికలను అదుపులో పెట్టుకుని మనకు ఉన్న దానిలో కొంత దాన ధర్మాలు చెయ్యాలి. అప్పుడే మనిషి జన్మకు సార్థకత అని అన్నాడు. ఇది విన్న రంగరాజు మౌనంగా ఉండిపోయాడు. ఇంతలో బండి చక్రం శీల జారి కింద పడిపోయింది. అది గమనించిన బండి నడిపేవాడు బండిని ఆపి శీల కదలకుండా దిగేయడానికి రాయి కోసం వెతుకుతూ వెళ్ళాడు. ఎండ బాగా ఉండడంతో పద్మనాభుడు, రంగరాజు బండి దిగి ఒక చెట్టు నీడలో నిలబడ్డారు. సరిగ్గా అదే సమయంలో చేతిలో ఒక కర్ర పట్టుకుని బక్కచిక్కిన ముసలివాడు వచ్చాడు. అతడి కళ్ళు లోతుకుపోయి ఉన్నాయి. ఖరీదైన దుస్తుల్లో ఉన్న పద్మనాభుణ్ణి చూస్తూ, బాబూ, 2 రోజులుగా తిండి లేదు, తినడానికేమైనా ఉంటే పెట్టించండి అన్నాడు వృద్ధుడు దీనంగా. వెంటనే పద్మనాభుడు, ఈ రహదారిలో తినడానికి ఏం దొరుకుతుంది? దగ్గరలో సిరిపురం అనే ఊరు ఉన్నది కదా, అక్కడికి వెళ్తే ఏ పూటకోళ్ల ఇంట్లోనో భోజనం దొరుకుతుంది. డబ్బులిస్తాను, తీసుకుపోయి అక్కడ తిను అన్నాడు. రంగరాజు మాత్రం బండి దగ్గరకు వెళ్ళి తన సంచిలోని జీడిపప్పుల మూట తీసుకుని ముసలివాడికి ఇస్తూ, తాతా, ఇందులో జీడిపప్పులున్నవి, ఇవి తిన్నావంటే నీ ఆకలి కొంత తీరుతుంది, తిని నీళ్లు తాగు అన్నాడు. ముసలివాడి కళ్ళు నీళ్లతో నిండాయి. అతడు రంగరాజుతో, బాబూ, జీడిపప్పు చాలా ఖరీదని విన్నాను, వాటిని నేను తీసుకోవడం ధర్మం కాదు, వద్దు బాబూ అన్నాడు. పర్వాలేదు తాతా, నీ ఆకలి కొంతవరకైనా తీర్చానన్న తృప్తి నాకు కలిగించు. కోరికల్ని అదుపులో పెట్టుకుంటేనే మనిషి జన్మకు సార్థకత అని ఈ బాబుగారు ఇంతకు ముందే నాకు చెప్పారు అంటూ పద్మనాభుణ్ణి చూపించాడు రంగరాజు.
ముసలివాడు రంగరాజుకు దండం పెట్టి, బాబూ, నా పళ్ళు ఇంకా గట్టిగానే ఉన్నాయి. ఇంత జీడిపప్పు తినడం నా జన్మలో ఇంతవరకు జరగలేదు. మీ మేలు మరిచిపోలేను అంటూ సంతోషంగా మూట విప్పి అందులోని జీడిపప్పులు తింటూ వెళ్ళిపోయాడు. ఆకలితో అలమటిస్తూ వచ్చిన ముసలాయన ముఖంలో కనిపించిన సంతోషం చూసి పద్మనాభుడు ఆలోచనలో పడ్డాడు. తాను చేసే రకరకాల దాన ధర్మాల కన్నా రంగరాజు చేసిన దానం ఎంతో ఉత్తమమైనదిగా కనిపించింది. రంగరాజు తన కోరికను చంపుకుని ఇతరుల ఆకలి తీర్చాడు. నేను ఆ పని చేయలేకపోయాను. ఇతరులకు నీతులు చెప్పడం కాదు, ముందు నేను పాటించాలి అని పద్మనాభుడు భావించాడు. ఇప్పటివరకు తను చాలా తేలిక భావంతో చూస్తున్న రంగరాజు ఎంతో ఎత్తులో కనిపించాడు. రంగరాజుగారు, ఇద్దరం ఒకే దుకాణంలో ఒకే సమయంలో జీడిపప్పులు కొనడం నాకు కొంత ఆశ్చర్యంగా అనిపిస్తున్నది అన్నాడు పద్మనాభుడు. అందుకు రంగరాజు చిరునవ్వు నవ్వి, నా భార్య నిండు గర్భిణి. ఆమె కోరిక మేరకు జీడిపప్పు కొని తీసుకుపోతున్నాను. మామూలుగా జీడిపప్పు కొనేంత తాహతు ఉన్నవాణ్ణి కాదు అన్నాడు వినయంగా. ఆ తర్వాత రంగరాజు అక్కడికి సమీపంలో ఉన్న బావి దగ్గరకు పోయి ముఖం కడుక్కుని మంచినీళ్లు తాగి వచ్చాడు. అతడు తిరిగి వచ్చేసరికి బండి సిద్ధంగా ఉన్నది. దారిలోని సిరిపురంలో బండి దిగిన రంగరాజు పద్మనాభుడికి కృతజ్ఞతలు తెలిపి ఇంటికి వెళ్ళాడు. ఇంటిలో అడుగు పెట్టగానే భార్య సంచి అందుకుని జీడిపప్పు కొని తెచ్చారా అని అడిగింది. దీంతో రంగరాజు దారిలో జరిగినదంతా భార్యకు చెప్పాడు. అంతా వింటున్న ఆమె సంచిలో ఉన్న ఇతర సరుకుల పొట్లాలు తీసి బయట పెడుతున్నప్పుడు ఒక్కసారిగా జీడిపప్పు మూట బయటపడింది. అదేమిటండి, సంచిలో జీడిపప్పు మూట ఉన్నది కదా అని మూట భర్తకు చూపించింది. రంగరాజు కూడా ఆశ్చర్యపోయాడు. ఆ పద్మనాభుడు చాలా మంచివాడు. ముసలాయన ఆకలి తీర్చిన తర్వాత నేను జీడిపప్పు ఎందుకు, ఎవరికోసం కొన్నానో అడిగి తెలుసుకున్నాడు. తర్వాత నేను బావి దగ్గరకు మంచినీళ్ల కోసం పోయినప్పుడు తాను కొన్న జీడిపప్పు నా సంచిలో పెట్టాడు అన్నాడు సాలోచనగా రంగరాజు. కొన్ని సందర్భాల్లో మనకు సరదాగా తీర్చుకునే కోరికే ఇంకొకరి ప్రాణం నిలబెట్టొచ్చు. మన కోరిక తీరకపోయినా పర్వాలేదు, కానీ ఆ కోరిక వదులుకుంటే ఇంకొకరికి ప్రాణమే పోయవచ్చు అనడానికి ఈ కథ మంచి ఉదాహరణ. చేతికి డబ్బులు ఇవ్వడం కన్నా ఆకలితో ఉన్నప్పుడు తినడానికి ఏదైనా అందించడమే గొప్ప దానమవుతుందని రంగరాజు చర్య ద్వారా తెలుసుకున్నాడు పద్మనాభుడు. అందుకే జీడిపప్పు కొనే స్తోమత లేని రంగరాజుకు తన దగ్గరున్న జీడిపప్పును ఇచ్చేశాడు. మీరు కూడా చాలామంది యాచకులను చూసే ఉంటారు. వాళ్లకు చిల్లర డబ్బులు ఇవ్వకుండా దగ్గరలోనే ఉన్న ఏ హోటల్లోనూ అన్నం పెట్టించండి. మీ తల్లిదండ్రులకు కూడా ఇదే విషయం చెప్పండి. అన్నిటికన్నా ఉత్తమమైన అన్నదానం చేసిన సంతృప్తి మీకు దొరుకుతుంది.